హలో ఎవ్రీవన్, ఈరోజు శనివారం వ్రతం గురించి చెప్తాను వినండి. ముందుగా దేవుడి ఫోటో తీసుకొని తులసిమాల, పువ్వుల దండ అవన్నీ వేసుకొని కలసం పెట్టుకొని, అలానే మనం ఎన్ని వారాలు అయితే చేస్తున్నామో అన్ని దీపాలు పెట్టుకోవాలి, బియ్యం పిండితో చేసింది. సో అలానే దేవుడి ఫోటోలు క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకున్నాక దేవుడి పెట్టలు కూడా తీసుకొని వాటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని వాటిని కూడా బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మీకు శనివారం వ్రతం కొన్ని వీడియోస్ చూపిస్తాను. అంతకుముందు నేను చేసినవి, మొన్న వీక్ చేసినవి, నేనైతే 7 వీక్స్ చేస్తున్నాను. సో ఇది సెకండ్ వీక్. ఫస్ట్ వీక్ ఉన్న ఫొటోస్ కూడా మీరు చూడొచ్చు. నా వీడియోస్ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, నా ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి, ప్రతి వీడియో చూడొచ్చు. సో అలా మొత్తం అన్నీ చేసుకునేసాక కలసంలో చెంబు ఉంటాయి కదా, కలసం చెంబుకు బొట్లు పెట్టుకొని అలానే అందులో వాటర్ వేసి వాటర్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు. దేవుడి సామాన్లు కూడా నేను ముందుగా క్లీన్ చేసుకున్నాను. సో ఇది నేను ఈ వీక్ చేసింది మాట, సెకండ్ వీక్ శనివారం వ్రతము. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చూస్తున్నారు కదా ఎంత బాగా డెకరేట్ లడ్డు ప్రసాదం కింద పెట్టాను, అరటిపళ్ళు, నెక్స్ట్ దీపాలు పెట్టుకున్నాను, బియ్యం పిండితో చేసింది. సో ఇది నేను ఫస్ట్ వీక్ చేశాను అనమాట. ఇది ఇప్పుడు చూస్తున్న వీడియోలో నేను ఫస్ట్ వీక్ శనివారం వ్రతం చేస్తున్నాను. ఇది అంతకుముందు నేను చేసిన వీడియో. సో మా పిన్ని కూడా ఈ పూజ చేశారు. మా పిన్ని కూడా అంతకుముందు చేసిన వీడియో క్లిప్ పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని వీడియోస్, ఇంకొన్ని క్లిప్స్ పెడుతున్నాను చూడండి. ఇవన్నీ ఈ వీక్ చేసినవే చూడండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.